Kusumahara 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 స్మృతి యాభై ఏడు పదకొండు లహరిలో పేజీ నాలుగులో ఉంది. లేఖల ద్వారా సూక్తి పొందారు. క్షితీష్ చంద్ర సూక్తి ఆయన తన వ్రాసుకున్న తన అనుభవాన్ని ఏమిటంటే, శ్రీ శ్రీ ఠాకూర్ నన్ను కొన్నిసార్లు హరి అని, కొన్ని మార్లు హోరే అని పిలుస్తుండేవారు. మా అన్నగారు శ్రీ శ్రీ చంద్రనారాయణ చౌదరి గారు చాలా మెత్తని మనిషి, ఆధ్యాత్మిక భావాలు కలవారు. అమ్మా నాన్నలు ఆయనను కోక అని, ఇంట్లో మిగతా వాళ్ళు మను అని పిలిచేవాళ్ళు. శ్రీ శ్రీ ఠాకూర్ ఆయనను కొన్నిసార్లు శివ అని, మరి కొన్ని మార్లు శివు అని తాను పిలుస్తూ ఆయనను అలాగే పిలవమని మా అమ్మగారితో చెప్పేవారు. మా అమ్మగారు దానికి అభ్యంతరం చెప్తూ, నేను మాత్రం పిల్లలను దేవుళ్ళ పేర్లు పెట్టి కానీ దేవతల పే పేర్లు పెట్టి కానీ పిలవను అంటూ నా వంక వేలు పెట్టి చూపుతూ, హరి ఠాకూర్ గుమ్మం పట్టుకుని అంటే హరి ఠాకూర్ని ప్రార్థిస్తూ ఆయన భక్తితో కొలుస్తాను, వీడిని హరిదాస్ అని పిలుస్తున్నాను పిలుస్తాను. అయినా చూ చూశారుగా వీడెంత పొగరబోతు బిడ్డ అయిపోయాడు, వాడెవ్వరీ కొంచెం కూడా భయపడడు, వీడి దుడుకుతనం వలన మేమంతా మానసికంగా ఎంతో కుమిలిపోతున్నాం అన్నది. ఠాకూర్ నా తల మీద చేయి పెడుతూ, హోరే ఇటు చూడు, తల్లిదండ్రులకు విధేయతగా ఉన్నవారు ఎవరైనా ప్రపంచంలో గొప్పవాళ్ళు అవుతారు. చూసారా, ఒక సంఘ సంస్కర్తగా హరనాథ్ ఎంత సలహా ఇచ్చారు. ప్రతిరోజు వారు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉండు, నీవు దేనికి భయపడాల్సిన పని ఉండదు, నీకు ఏ అపాయం రాదు అన్నారు. అప్పట్లో నేను పిల్లవాడిని, ఆయన ఇచ్చిన మహోపదేశాన్ని పాటించలేదు. బహుశా బలవంతం మీద ఒక్కటి రెండు రోజులు అలా చేశానేమో. ఆ తరువాత ఎన్నడూ నేను తల వంచనే లేదు. మా అమ్మ నాన్న ఇరువురు మహనీయులే, పైగా చాలా ఉదారంగా ఉండేవాళ్ళు. వాళ్ళు నన్ను ఎప్పుడు కూడా క్షమిస్తూనే ఉండేవారు. కానీ అప్పుడప్పుడు మా అమ్మగారు నన్ను గురించే బాధపడిపోతూ ఠాకూర్కు రాస్తూ ఉండేది. దాని సమాధానంగా ఆయన నాకు బో ప్రబోధాలలో నిండిన ఉత్తరం పంపారు. ఆ ఉత్తరాలు ఒక దానిలో ప్రియమయుడైన సోదర, ప్రియ సోదర, అమ్మను నాన్నను ప్రత్యక్షంగా కనపడుతున్న దైవాలుగా భావించు. వాళ్ళ మనసులను బాధించేది కానీ నొప్పించేది కానీ ఏ పని చెయ్యకు. నీ హృదయంతోనూ ఆత్మతోనూ కూడా వాళ్ళను భక్తి శ్రద్ధలతో గౌరవించు. అలా అయితేనే ఈ భూమి మీద పుట్టినందుకు నీవు పరమానందంగా ఉంటావని వ్రాశారు. నిజం చెప్పాలి అంటే ఆ ఆజ్ఞను శిరస వహించి అందువలననే నేను ఇప్పుడు పరమానందంగా ఉన్నాను. ఈ రోజున ప్రతి విషయాన్ని నా మాతృదేవత శ్రీ శ్రీ దాదా ఠాకూర్ నా పితృదేవుల పాదాల వద్దనే విన్నవిస్తూనే జీవిత సమరాన్ని సాగిస్తూ ఆయన సందేశములను ప్రత్యక్ష భావాన్ని అంటే ఆ మాటల్లో సత్యాన్ని అనుభవించగలుగుతున్నాను, గ్రహించగలుగుతున్నాను. ఒకప్పుడు ఆయన నేను ఎప్పుడు నీ దగ్గరే ఉన్నాను, ఎప్పుడు నీ వెంట అంటి ఉన్నాను, నన్ను ఒక పిచ్చివానిగా గుర్తించుకొని అన్నారు. పూజనీయులైన బౌద్ధి అంటే వదిన శ్రీ కుసుమకుమారి దేవి పవిత్ర పాదములకు వందల కోట్ల భూమి స్థ ప్రణాలను అంటే సాష్టాంగ ప్రణామాలను సమర్పించి ఆమె యొక్క అనురాగపూరితమైన ఆశీర్వచనముల ఫలితంగా శ్రీశ్రీ అంటే దాదా ఠాకూర్ యొక్క పాదాలనే మేము సర్వదా పట్టుకుని ఇందుముగాక. ఎంత ఎలా ప్రే చేస్తున్నాడు చూడండి. జీవితంలో బహిర బహిరహితంగా పురోగమింతుముగాక. శ్రీ శ్రీ ఠాకూర్ ఇచ్చిన సందేశములలో ఏ ఒక్కదాన్నైనా ఆత్మశుద్ధిగా హృదయపూర్వకంగా ఆచరించడానికి జీవితాంతం ప్రయత్నించిన ఆచరిస్తానని ప్రతిజ్ఞ చేసిన వారు ఎవరైనా క్రమబద్ధంగా అనంత శక్తిని ప్రయోజనాన్ని పొందగలిగేది నా దృఢమైన విశ్వాసం. పొందగలరనేది ఆయన విశ్వాసం అట. మరి నా అనుభవం కూడా అది. రైట్, ఇక తిరుగులేదు. తల్లిదండ్రులను దేవతలుగా భావించి గౌరవించిన వారు ఎంతటి పరమానందాన్ని అనుభవించగలరో నేను స్వానుభవం ద్వారా గ్రహించగలిగిన. ఆహాహా, సాక్షాత్తు స్వానుభవం ఆధారంగానే ఈ విషయాన్ని వ్రాస్తున్నాను. ఠాకూర్ చెప్పిన సూక్తిని ఏ సూక్తిని కూడా ఇదే ముందులే మామూలుది అని కానీ అంత ముఖ్యమంత్రిని కాదని కానీ నిర్లక్ష్యం చేయకూడదు. తాను చెప్పిన ప్రతి సూక్తిలోనూ ఎంతో శక్తిని నిక్షేప్తం చేసి ఆయన చెప్పడం జరిగింది, వ్రాసింది. నేను చెప్పిన ఈ మాటలను సత్యాలను ఎవరైనా తమ జీవితాన్ని అను అనుసంధానం చేసుకొని పరీక్షించవచ్చు. చూడండి, లేఖన వాక్యాలు అవన్నీ కూడా గొప్ప భావాలండి, మంత్రాలు శక్తి కలిగి ఉన్నాయి. పుండరీకుడు అనుభవించిన ఆనందాన్ని నేను ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఎంత తల్లిదండ్రుల యొక్క ఆ యొక్క ప్రేమ చూడండి. వాళ్ళు బతుకున్న రోజుల్లో మీరు మూడుసార్లు ప్రదక్షిణ చేస్తే రోజు భూమి చుట్టూ తిరిగేంత పుణ్యం అట. వినాయకుడు చేసింది అదే కదా. నేను కూడా భక్తుడు ఎలా చేయించాను. తర్వాత చనిపోయాడు, ఎంతో ఆనందపడ్డాడు. కాబట్టి వాళ్ళని మనం, వాళ్ళలో రక్తంలో జీన్స్లో మన గురించేటువంటి కణకణాలు ఉంటాయండి. అవి మనని గురించి పంపిస్తూ ఉంటే తరంగాలు ప్రేమతో, అవి మనం రిసీవ్ చేసుకునే శక్తి మనం ప్రభు హరనాథ్ ద్వారా గౌరవించి ప్రేమించి నేర్చుకోవాలి. Kusumahara Kusumahara Kusumahara.